హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో సేమ్యా సగ్గుబియ్యం బెల్లం పాయసం చేస్తున్నానండి. మనకు అప్పుడప్పుడు బెల్లం వేసుకోగానే పాలు విరిగిపోతూ ఉంటాయి. ఆ విధంగా పాలు విరిగిపోకుండా ఎన్ని గంటలైనా కూడా మనకి సేమియా అన్నది చిక్కబడకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను పాయసం ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా నేను పావు కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట ముందే నానపెట్టుకున్నానండి. ఇప్పుడు నాకు సగ్గుబియ్యం నానిపోయాయి, అవి పక్కన పెట్టేసుకుందాము. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకున్నాను. అందులో వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని సన్నగా తరిగిన బాదం జీడిపప్పు వేసుకున్నాను. ఇందులోనే కొన్ని కిస్మిస్ కూడా వేసుకున్నానండి. ఇవి కొద్దిగా లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేగిపోయాయండి నాకు. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్లోకి నేను అరకప్పు సేమియా వేసుకున్నాను. సేమియాని కూడా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అరకప్పు సేమియా తీసుకున్నాను, పావు కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇక్కడ సేమియా కూడా వేగిపోయింది. వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని మళ్ళీ ఇదే కడాయి పెట్టేసుకున్నాను. ఇందులోనే వాటర్ వేసుకుంటున్నానండి సగ్గుబియ్యం ఉడికించుకోవడానికి. నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి నేను మూడు కప్పుల వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇందులో వేసేసుకోవాలి. మనం నానబెట్టుకున్నాం కాబట్టి సగ్గుబియ్యం త్వరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన స్టవ్ మీద పెట్టేసుకొని పాలను వేడి చేసుకుందామండి. నేను సేమియా తీసుకున్న కప్పుతోటే ఆరు కప్పుల పాలను వేసుకుంటున్నాను. నేను చిక్కటి పాలు వేసుకుంటున్నానండి. ఆరు కప్పుల పాలు వేసుకున్నాను, రెండు కప్పుల వాటర్ వేసుకున్నాను. ఇవి ఒక పొంగు వచ్చి మరిగేంత వరకు పాలని మరిగించుకోవాలి. ఇక్కడ పాలు మరుగుతున్నాయండి నాకు. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న సేమియా వేసుకోవాలి. ఈ విధంగా సేమియా మొత్తం కూడా వేసేసుకొని సేమియాని స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇక్కడ సగ్గుబియ్యం కూడా నాకు ఉడికిపోయాయండి. చూడండి, ఈ విధంగా సగ్గుబియ్యం ఉడికితే సరిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి సేమియా కూడా ఉడుకుతుంది. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ సేమియాని ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. చూడండి, సేమియా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. బాగా మెత్తగా ఉడికించుకోకూడదండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. మనం సగ్గుబియ్యం ఉడికించుకున్నాం కాబట్టి సేమియా కూడా మనకు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇది సగ్గుబియ్యం వేసుకున్నాక ఎక్కువసేపు ఉడికించుకోకూడదండి. ఒక నాలుగు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోనే నేను ఫ్రై చేసుకున్న బాదం జీడిపప్పు వేసేసుకున్నాను.
చూడండి, ఇక్కడ నాకు ఒక ఫోర్ మినిట్స్ ఉడికిపోయాయండి సగ్గుబియ్యం సేమియా. అంతే, నేను బెల్లం వేసుకోవట్లేదు. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక నేను బెల్లం వేసుకుంటున్నాను. మీరు షుగర్ వేసుకునేటట్టయితే స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే షుగర్ వేసేసుకోవచ్చు. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇందులోకి బెల్లం వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే మనకు పాలన్నవి విరగవు. బెల్లం వేసుకోగానే కలపకూడదండి, ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు సేమియా తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. స్వీటు కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ఇక్కడ బెల్లం వేసుకున్నాక ఒక మూడు నిమిషాల తర్వాత కలుపుకుంటున్నాను. వేడికి బెల్లం అంతా కరిగిపోయిందండి. అంతేనండి, మనకి పాలు కూడా విరిగిపోలేదు. మనకి సగ్గుబియ్యం సేమియా పాయసం అన్నది రెడీ అయిపోయిందండి. మనకి ఎన్ని గంటలైనా కూడా ఇది చిక్కబడకుండా ఈ విధంగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా సేమియా పాయసం ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.